రెక్క ఆడితే గాని డొక్క ఆడదు. అలాంటి పరిస్థితుల్లో జీవనం చేస్తున్నారు వాళ్ళు. ఒక్క పూట తిని బ్రతికే వాళ్ళ ఆస్తి మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తన కొడుకు మీద కూతురు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సాక్షాత్తు. మరి మా ఎమ్మెల్యే గారు ప్రతిసారి తొడగొడుతున్నారు, నేను అవినీతి పరుడైతే, నేను కబ్జా చేసింటే మీరు వచ్చి నా ముందు చెప్పండి, నేను న్యాయం చేస్తానని. అయ్యా మన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళు గోడు మూడు సంవత్సరాల నుంచి మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారు, మరి మీరు పట్టించుకోవడం లేదు. వీళ్ళకి ఏదో భిక్షగాళ్ళక మీకు మీరు తిట్టి పంపిస్తున్నారు. మీరు వీళ్ళకి న్యాయం చేయలేకపోతే మీకు ఎనిమిది రోజులు సమయం ఇస్తున్నాను. ఏదైతే ఈ భారతదేశంలో అతి ఉన్నతమైన న్యాయస్థానం ఏదైతే ఉందంటే కోర్టు, కానీ అల్లా తిరుపతి అల్లా వెంకటేశ్వర స్వామి యేసు ప్రభు దృష్టిలో ఒక న్యాయస్థానం ఉంది, దేవాలయం ఉంది, మసీద్ ఉందంటే, చర్చ్ ఉందంటే ఈ భారతదేశంలో ఉన్నాయి. పెద్ద మసీద్ దగ్గర రాబోయే శుక్రవారము వీళ్ళకి తీసుకొని ఆ మసీద్ ముందర, గుడి ముందర, చర్చ్ ముందర వీళ్ళు వినాదాలు ఇప్పి వినిపిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. శంషుద్దీన్ అనే వ్యక్తికి వాళ్ళ తండ్రి మూడు ఎకరాలు దాన విక్రయం ఇచ్చినారు. కానీ మా ఎమ్మెల్యే గారు ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ డాక్యుమెంట్ చూస్తే ఓన్లీ శంషుద్దీన్తో ఒకటే సిగ్నేచర్ ఉంది. వాళ్ళ ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు ఆడపిల్లలు. ఆడపిల్లలు ఎవరంటే మీ మీడియా సోదరుడు నైన్ టీవీ బషీర్ జనక తల్లి. ఆ తల్లిని చూస్తే అసలు ఆయమ్మ ఒక పూట తిని బ్రతికేనట్లుంది. ఆయమ్మ మూడేళ్ల నుంచి మన ఎమ్మెల్యే గారి ఇంటికి తిరుగుతూ ఉంది. అయ్యా మా ఆడపిల్ల భాగం ఇవ్వండి మాకి, రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు మా హక్కు. శంషుద్దీన్ గారు ఒకటే అమ్మినారు కానీ మేమందరూ ఎవరు సంతకాలు చేయలేదు. వాళ్ళ పిల్లలు వారసులు అందరూ వచ్చినారు. ఏదైతే రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఉందో ఆ డబ్బులు మీరు ఇవ్వలేదు, కేవలం శంషుద్దీన్ గారు శంషుద్దీన్ గారు ఒకటే సంతకం పెట్టినారు. ఇది దారుణమని.